ఇంతగానం భారతీయ జనతా పార్టీ పైన మరి రాజగోపాల్ రెడ్డి గారి పైన ఇంతగానం విరుచుకపడడానికి కారణం వాళ్ళ అసహనం, వాళ్ళ అశక్తత, కాంగ్రెస్ పార్టీ ప్రజల లోపల కోల్పోతున్నటువంటి విశ్వాస కోల్పోతున్న విశ్వాసాన్ని కోల్పోతున్నటువంటి తీరు, ఇవన్నీ కూడా వాళ్ళని జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిని కల్పిస్తున్నాయని చెప్పి నేను తెలియజేస్తాను. ఇంకొకసారి మాట్లాడే ముందు, ఒకరిని వ్యక్తిగతంగా విమర్శించే ముందు, ఎందుకంటే ఒక వేలు చూపిస్తే నాలుగు వేలు మన వైపు చూపిస్తే అనే విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. మర్చిపోయి మాట్లాడితే దానికి ఏముంటుంది పొలిటికల్గా? మీరు ఒకరంటే అవతల వాళ్ళు మీ యొక్క లోపాలని పదాన్ని చూపిస్తారు. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కాదు దేశంలో బలహీనమైపోయింది, రాష్ట్రంలో బలహీనమైపోయింది. ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు ఈరోజు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు టీఆర్ఎస్లో ఉన్న నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కానీ పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. భారతీయ జనతా పార్టీ నేను తెలంగాణ రాష్ట్రంలో ఆల్టర్నేట్ అనేటటువంటి ఒక భావం ఈరోజు ప్రజల లోపల వచ్చినటువంటి నేపథ్యంలోనే ప్రజలకు ఒక మంచి పరిపాలన అందించేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమేటటువంటి ఒక ఆలోచన ఈరోజు ప్రజల లోపల కలుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఆ విశ్వాసంతోనే ఈరోజు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. దయచేసి మరి రేవంత్ రెడ్డి గారు తము నోరుని కొంచెం భద్రంగా పెట్టుకుంటే బాగుంటుంది. దయచేసి అనరాని మాటలు మాట్లాడి మరి ఇంకొకటి కూడా అనిపించేటటువంటి పరిస్థితిని కల్పించదని చెప్పి మీ సందర్భంగా నేను కోరుతున్నా.
ఎందుకు ఈ మునుగోడు ఉప ఎన్నికలు ప్రజల సంక్షేమం కోసమా, ఎన్నికల ప్రయోజనాల కోసమా, పార్టీల ప్రయోజనాల కోసమా అని ప్రజలు ప్రశ్నిస్తే ఏం చెప్తారు?
హుజురాబాద్ ఎన్నిక ఎందుకు వచ్చింది చెప్తారు. హుజురాబాద్లో ఎన్నిక ఎందుకు వచ్చింది?
కక్షపూరిత రాజకీయాలు.
కక్షపూరిత రాజకీయాలు. ఇక్కడ కూడా కక్షపూరితమైనటువంటి రాజకీయాలే. ఇతర పార్టీల్లో నుంచి గెలిచినటువంటి స్థానాల్లో అభివృద్ధిని పూర్తిగా పట్టించుకోకపోవడం, అక్కడ ఏమాత్రం కూడా అంటే ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి అనేక హామీలు ఎక్కడ ఉప ఎన్నిక జరిగితే అక్కడ మాత్రమే.